సామెతలు పదహారు తొమ్మిది చెప్తుంది, ఒకడు తాను చేయబోవున్నది హృదయంలో యోచించుకొను, యెహోవా వాని నడతను స్థిరపరచును.
క్లోజ్ అయింది. ఓపెన్ చేస్తే పాస్వర్డ్ అడిగితే మళ్ళీ పాస్వర్డ్
ఈ మధ్యన ఒక సైన్ చూశాను,
క్లోజ్ కాలే.
మనిషి ప్లాన్ చేస్తే దేవుడు నవ్వుతాడు. నేను నమ్ముతాను మన అడుగులు దేవునిచే ఆజ్ఞాపించబడినవని, మనం అదేమిటో గుర్తించిన దానికంటే ఎంతో ఎక్కువగా. అంతేకాదు, చాలాసార్లు మనం తప్పైన చోట ఉన్నామని అనుకున్నప్పుడు అసలైతే దేవుడు సరైన చోటుకు చేరుస్తాడు. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను? <laughs> ఇది జరిగిందంటే నమ్మలేకపోతున్నాను. యేసు అర్థం చేసుకున్నాడు దైవికమైన ఆటంకాలు మరియు దయ్యపు ఆటంకాల మధ్యనున్న తేడాను. ప్రజలు వెనక్కి ముందుకి బౌన్స్ అవుతున్నట్లు అనిపిస్తుంది, నిజమైన సమతుల్యతను అర్థం చేసుకోకుండా. మీరు నన్ను నా ప్రార్థనా సమయంలో ఆటంకపరచకండి. దేవునితో నా సహవాసంలో ఉదయాన్న అత్యంత ముఖ్యమైతే తప్ప. అంటే నేను మీన్గా ఉంటానని కాదు, కానీ ఆ సమయంలో ఆటంకపరచకూడదు. ఎందుకంటే చాలా ఏళ్ల క్రితం తెలుసుకున్నాను, దేవునితో నేను ఆ సమయాన్ని గడపకుంటే ఆ రోజు అంత మంచిగా ఉండను అని. అదంతా మంచిగానూ ఉండదు బోధకులై మంచిగా ఉండకుంటే. ఆమె నాకెంతో సహాయం కావాలి. నేను సొంతంగా అది చేయలేను, నాకు తెలుసు. రోజు దేవునికి చెప్తాను, నువ్వు లేకుండా నేనేమీ కానని. మీరు సహాయం చేయకుంటే, నన్ను బలపరుచుకుంటే ఈరోజు ఏది సరిగ్గా చేయలేను. నాకు గుర్తుంది, మొదటగా అర్థం చేసుకోవడం ఆరంభించినప్పుడు దేవునితో ఆ సమయం కావాలి. మా పిల్లలందరూ ఇంటి వద్దనే ఉండేవారు, అప్సెట్ అయ్యేవారు. ఉదయాన్నే ఆ గదిలోంచి బయటికి రాలేవా, ఇక్కడికి వచ్చి మాకు టిఫిన్ చేయొచ్చుగా. నేనేమో చూడండి, మీరంతా టీనేజర్లు, కాన్ఫ్లెక్స్ వేసుకుని తినలేరా?
లేకుంటే ఇల్లు ఏం చేస్తారు?
మీకు తెలివి ఉంటే నన్నే పంపుతారు గదిలోకి, ఇక్కడ ఉంటే మీ జీవితం బాగుంటుంది. కనుక ఆ విషయంలో మాత్రం ప్రజలు మిమ్మల్ని ఆటంకపరచనివ్వకూడదు. దేవునితో మీ సమయం గడపాలి, ఎందుకంటే మీరు వేరే దేనికి పనికిరారు ఒకవేళ అది చేయకుంటే. అయితే అప్పుడు మిగతా రోజంతా మనం దేవునితో మనసు విప్పి ఉండాలి. ఒక ప్లాన్ వేసుకుని దాన్ని వర్క్ చేయండి, దేవుడు దాన్ని ఆటంకపరిచేంత వరకు. ఆయన మీ ప్లాన్ని అడ్డుకుంటే ఎంత సమయం మీరు గడిపినా ఆయన చే